పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కు బదులుగా నీళ్లు వస్తున్నాయి. వాహనాలు ఖరాబై లబోదిబోమంటున్నారు బాధితులు. పెట్రోల్ బంకుల యాజమాన్యం మాత్రం తమ తప్పేం లేదని బుకాయిస్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కు బదులు నీళ్లు రావడం ఏంటి? కాకినాడ జిల్లాలో వరుసగా ఇలాంటి ఘటనలే జరుగుతున్నాయి. కాకినాడ భారత్ పెట్రోల్ బంక్ లో వాహనదారులు ఆందోళన చేస్తున్నారు. టూ వీలర్ వాహనం ఖరాబైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దిక్కున్న చోట చెప్పుకోమంటోంది యాజమాన్యం. బంక్ క్లోజ్ చేసి నిర్వాహకులు అక్కడి నుంచి వెళ్లిపోయారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి యాజమాన్యాన్ని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పట్లేదు. మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకైతే సంబంధం లేదని అంటున్నారు. మరి మేనేజర్ ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలని మేము ఇక్కడ మధ్యాహ్నం 3 o'clock నుంచి ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు సమాధానం లేదు. ఒక అతను వచ్చారు, మేనేజర్ వచ్చాడు. ఇదంతా పెద్ద సంస్థ, మీరు ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోవాలని.
కాకినాడ జిల్లా తునిలోనూ నిన్న సేమ్ సీన్ కనిపించింది. పల్సర్ బైక్ నుండి వరదల వాటర్ వచ్చింది. ఎర్రకోనేరు దగ్గర బంక్ లో పెట్రోల్ కొట్టించుకున్నాడు వాహనదారులు. పెట్రోల్ కొట్టించుకుని కొద్ది దూరం వెళ్ళగానే బైక్ ఆగిపోయింది. పెట్రోల్ పైప్ ఓపెన్ చేసి చూస్తే ధారగా నీళ్లొస్తున్నాయి. బకెట్లో నింపి యాజమాన్యాన్ని నిలదీశాడు వాహనదారులు. వర్షం కారణంగా నీళ్లొచ్చాయని తప్పించుకుంది యాజమాన్యం. కాకినాడ జిల్లాలో వరుసగా పెట్రోల్ బంకులో నీళ్లు రావడంపై వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సివిల్ సప్లైస్ అధికారులు బంకుల్లో తనిఖీలు నిర్వహించి అక్రమాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.